ఒక రెండు రోజుల క్రితము వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారా లేదా? ఏం అవసరం లేదు, ఎంత అయ్యింది అయ్యింది వాడికి అవ్వని. నువ్వు కావాలని కొట్టడానికి వచ్చినావు అని నాకు అప్పుడే అర్థమైంది. ఏమంటే చూసిపోతుంది, పిల్లల మీద ప్రేమతో వచ్చింది, ఎందుకు వద్దన్నావు? అప్పటికి సైలెంట్ ఉన్నా. తీసుకుపోయి ఏం చేస్తావు నా పిల్లల్ని? చూడడానికి తీసుకోపోతావా? లేకంటే చిన్న పనులు చేయడానికి
ఆయన కాసాల ఇంట్లో ఉన్నారు, ఇప్పుడు ఎక్కడికో పోయినారు, పిలవండి. అన్ని వీడియోలు అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఎమ్మెల్యే గారి ఇంట్లో కూర్చొని నాకు రిజెక్ట్ చేస్తారా? ఈరోజు నా పర్మిషన్ రిజెక్ట్ చేస్తారా? అంటే ఇక్కడ ఇక్కడ రైట్స్ లేవా? రైట్స్ లేవా? అందరికి ఈక్వల్ పర్మిషన్స్ ఇచ్చే లేదా? మరి వాళ్ళు ఎందుకు రిజెక్ట్ చేశారు? వాళ్ళు ఎందుకు రిజెక్ట్ చేశారు? బైక్ ర్యాలీ వద్దన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, శబరమ్మ నాయకత్వం, శబరమ్మ నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉమ్మడి పార్టీల ఐక్యత, ఉమ్మడి పార్టీల ఐక్యత, ఉమ్మడి పార్టీల ఐక్యత. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. డౌన్ డౌన్ వైసీపీ, జై జనసేన, జై.
ముప్పై కల్లూరు ముప్పై రెండు వార్డు మనం ఆల్రెడీ పర్మిషన్ పెట్టాం. ఆర్ఓ దగ్గర మనం లెటర్ సబ్మిట్ చేసాము. బైక్ ర్యాలీ, ఆ తర్వాత క్యాంపెయినింగ్ కూడా, ప్రచారం కూడా చేస్తామని చెప్పి లెటర్ పెట్టాం. ఆర్ఓ గారు మొత్తం బైక్ నంబర్స్ ఇవ్వండి, తర్వాత పేర్లు ఇవ్వండి అని చెప్తే అది కూడా పెట్టాం. మరి అంత పర్మిషన్ వచ్చేసింది అని అన్నాక సరే బైక్ ర్యాలీకి మేము పర్మిషన్ ఇవ్వమంటే అది కూడా క్యాన్సిల్ చేసుకున్నాం. ఈరోజు శాంతియుతంగా మనము ప్రచారం చేసుకోవాలి, అది పెద్ద గుంపు కూడా కాదు, చేసుకోవాలి అనుకుంటే ఈరోజు లేదు, మీకు పర్మిషన్ లేదు, మీ డీజే సెట్ను ఏదైనా ప్రచార రథం ఉంటే ఎత్తేస్తాము, మీ పైన కంప్లైంట్ ఆల్రెడీ ఫైల్ చేసేసినాము, టైప్ చేసేస్తున్నాము అని బెదిరిస్తారు. అంటే ఇక్కడ వేరే పార్టీ, ఇతర పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకోకూడదా? రెండు రోజుల క్రితము ఇక్కడ వైసీపీ ఇదే వార్డుకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వైసీపీ వాళ్ళు బైక్ ర్యాలీ చేసినారా లేదా? ఇక్కడ చేసుకొని ప్రచారం కూడా చేస్తున్నారు పెద్ద ఎత్తున. మరి వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ ఇక్కడ మాకెందుకు రిజెక్ట్ అవుతుంది? ఒకటే ప్రశ్న, ఏమి చేసుకోకూడదా ప్రచారము? మీరు ఒక్కటేనా చేసుకునేది ప్రచారము? ఎందుకు పోలీసులు కూడా ఎందుకు వాళ్లకు సపోర్ట్ చేస్తూ పక్కన దా పక్కదారి పట్టిస్తున్నారు? ఈరోజు మేమేమి డబ్బులు పంచడానికో, వాళ్ళ మాదిరి డబ్బులు పంచడానికో, లేకపోతే వేరే వేరే దానిలకు మేము రాలేదే. ఈరోజు మాకు ఓటు వేయండి అమ్మా, మీకు మంచి జరుగుతుందని చెప్పడానికి వచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు ప్రతి అడుగు అడుగున మాకు ఎందుకు ఇబ్బందులు కలిగిస్తున్నారు? ఈరోజు ఒకటే ప్రశ్న మాకు, ఎందుకు వాళ్ళు చేసుకుంది మేము ఎందుకు చేసుకోలేము ఇక్కడ campaigning? Permissions with permissions, just పది నిమిషాల ముందు లేదు పర్మిషన్ రిజెక్ట్ చేస్తామని స్టేషన్లో పర్మిషన్లు రిజెక్ట్ చేస్తుంటే ఏం చేయాలి ఇక్కడ మేము? కాబట్టి ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. సిఐ గారు మరి ఇప్పుడే ఏదో మరి ఎమ్మెల్యే గారి ఇంట్లో నుంచి బయటకు వచ్చారని మన వాళ్ళు చెప్తున్నారు, ఏదో ఫొటోస్ కూడా తీశారని చెప్తున్నారు. మరి ఎక్కడికో వెళ్ళారంట. మరి ఎందుకు అంటే ఇక్కడ కాటసాని రాజ్యమా ఇది, లేదంటే కాటసాని ఒక్కడేనా నాయకుడు ఇక్కడ? ఖచ్చితంగా ఇట్లాంటి పనులు కనుక చేస్తే ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలు. డిపాజిట్ కూడా రాకుండా చేసుకుంటారు, మీ అంతకు మీరే డిపాజిట్ కూడా రాకుండా చేసుకుంటారు. ఇప్పుడుకైనా కొంచెము ఏదో కొంచెం భయం ఉంది మీ పైన, కానీ ఇలాంటివి చేసుకుంటూ పోతే కనుక డిపాజిట్ కోల్పోతారు మీరు. ఇదైతే చెప్తున్నాను. ఆ మేము ఇక్కడే ఉన్నాం కదా, ఇక్కడే కూర్చుంటాం. సిఐ రానివ్వండి, సిఐ రానివ్వండి, మాట్లాడతాం. ఎందుకు పర్మిషన్ రిజెక్ట్ అయిందో కూడా అడుగుతాము. ముందు ముందు ప్రతిరోజు ఇదే సమస్య అయితే ఎట్లన్నా ఎట్లా ప్రచారం చేసుకోవాలా? ఏం తిక్కోళ్ళమా మేము? ఆ ఎంపీ ఎమ్మెల్యేలు గెలవడానికి లేదా? ఇదిగోండి పర్మిషన్ కూడా పెట్టాం, పర్మిషన్ పెట్టాము. బైక్ ర్యాలీ వద్దమ్మా, మీరు ప్రచారం చేసుకొని చేసుకోండి అని గంట ముందు చెప్పిన స్టేషన్ వాళ్ళు ఇప్పుడు ఒక పది నిమిషాల ముందు ఫోన్ చేసి లేదు మేము రిజెక్ట్ చేసినామని అంటారు. చేస్తే కనుక అరెస్ట్ చేస్తాము, కేసులు ఫైల్ చేస్తామని అంటారు. ఇదేం న్యాయము?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.